Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. పోలవరం గతంలో నాలుగు వందల కోట్లతో నిర్మించిన పోలవరం డయాఫ్రామ్ వాల్ కేంద్ర జలసంఘం సూచనలను పరిగణలోకి తీసుకోకుండా పూర్వ పాలకుల అసమర్థత కారణంగా కొట్టుకుపోయిందని అధికారులు తెలిపారు. కాంట్రాక్టర్లను మార్చవద్దని కేంద్రం సూచించినప్పటికీ గత ప్రభుత్వం ఆ సూచనలను పాటించలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మళ్లీ డయాఫ్రామ్ వాల్ నిర్మాణం ప్రారంభించామని, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని అధికారులు తెలిపారు.
ఈ పనులు చేయకపోతే పోయారు. కానీ డయాఫామ్ వాల్ అయితే నాలుగు వందల కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ పూర్తి చేస్తే, రెండు సీజన్లో పూర్తి చేస్తే, వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి అసమర్థ ప్రభుత్వం వస్తే ఏం జరుగుతుంది ఒక ఉదాహరణ, డయాఫామ్ వాల్ పూర్తిగా కొట్టుకొని పరిస్థితి వచ్చింది. ఎక్స్పర్ట్స్ అంతా అధ్యయనం చేశారు, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అధ్యయనం చేశారు. పోలవరం చాలా ఫెరోషియస్ ప్రాజెక్ట్ అది. ఓసారి ఐదు వందల టీఎంసీ నీళ్లు ఒకేసారి వస్తాయి. అంటే ఇంత పెద్ద ప్రవాహం వచ్చే ప్రాజెక్ట్ ఏది ఉండదు. అంత ఉధృతంగా వచ్చినప్పుడు ఎలాంటి చిన్న లోపం ఉన్నా మళ్ళీ దెబ్బతింటామనే ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ కొత్తగా డయాఫామ్ వాల్ చేయమంటే ఆ డయాఫామ్ వాల్ ప్రారంభించాం. కేంద్రం చాలా స్పష్టంగా మీరు అనవసరంగా కాంట్రాక్ట్లు మారుస్తున్నారు, మనుషులు మార్చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్ చాలా ప్రమాదమైన ప్రాజెక్టు, ఇలాంటి సమయంలో సున్నితమైన ప్రాజెక్ట్ని ఈ విధంగా చేయడం మంచిది కాదు, వెయిట్ చేయమని చెప్పినా వినకుండా ఇష్టానుసారంగా చేసి కడాన దాన్ని మునిగిపోయే పరిస్థితి వస్తే, ఇప్పుడు నాలుగు వందల కోట్లతో కట్టిన డయాఫామ్ వాల్కి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. అదనంగా వెయ్యి కోట్లు అయింది, టైం అంతా ఇదయింది. వచ్చిన తర్వాత ఇప్పటికి మళ్ళీ స్పీడప్ చేసి యాభై రెండు పర్సెంట్ పూర్తి చేశాం. డిసెంబర్ ఇరవై ఐదు నాటికి డయాఫామ్ వాల్ పూర్తవుతుందని ఈ హౌస్ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అన్ని పనులు కూడా ముందుకు తీసుకుపోతున్నాం.